Montha తుఫాన్తో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాలలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జోరు వానలో పర్యటించారు. అందులో భాగంగా ఉధృతంగా ప్రవహిస్తున్న వెంకటాచలంలోని కనుపూరు చెరువు ఆనకట్టను, పరిసర ప్రాంతాలను పరిశీలించి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఆందోళనకు గురికాకుండా అవసరమైన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలలో నివసించే వారిని సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు సూచించామని తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రజల అవసరాల కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేశామని, ఎవరికి ఏ అవసరం వచ్చినా తగు చర్యలు చేపట్టేందుకు అందుబాటులో ఉంటామని, ఎప్పుడైనా ఎవరైనా eight seven one two six zero three two five eight నంబర్కు కాల్ చేస్తే స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు.
తుఫాను ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ప్రమాదకరమైనటువంటి లోతట్టు ప్రాంతాలని పరిశీలిస్తున్నాం. అందులో భాగంగా కనుపూరు కాలువ నుండి ఈరోజు కనుపూరు చెరువు నుండి నీరు వదిలిపెట్టినటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడన్నా ప్రజలు ఇబ్బందులకు గురవుతారేమోనని చెప్పి ఒకసారి ప్రత్యక్షంగా చూడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ చెరువు దగ్గరకు వచ్చి పరిసర ప్రాంతాలను, లోతట్టు ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. అయితే ఈరోజు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వ అధికారులు అందరినీ కోరాం. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించండి అని చెప్పి చెప్పాం. తహసీల్దారులతో మాట్లాడాం, అధికారులతో మాట్లాడాం. దాంతో పాటు కొంచెం ప్రజల్ని జాగ్రత్తలు తీసుకోమన్నాం. వృద్ధులుగా ఉండేటువంటి వాళ్ళు, చిన్న పిల్లలు, వ్యాధిగ్రస్తులుగా ఉండేటువంటి వాళ్ళకి అవసరమైనటువంటి మందులు అందుబాటులో ఉంచుకోవడం, అవసరమైనటువంటి పాలు, కూరగాయలు లాంటివి అందుబాటులో ఉంచుకోవడం, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు కానీ సముద్ర తీరం దగ్గరికి వెళ్లకుండా ఉండడం, ఎక్కడన్నా నీళ్లు వచ్చేటువంటి ప్రదేశాలు, లోతట్టు ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకి అధికారులు చెప్పిన వెంటనే వెళ్ళడం. ఎందుకంటే వదిలి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడరు, కానీ ప్రమాదం ముంచుకొచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి వెంటనే వెళ్లాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. కాబట్టి వెంటనే పునరావాస కేంద్రాలు, ఈరోజు పునరావాస కేంద్రాలకి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నాడు నేడు నిర్ణయం ద్వారా ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఈరోజు స్కూళ్ళు అన్నీ కూడా అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలతో పాటు అవసరమైనటువంటి భోజన వసతి సదుపాయాలు కూడా అధికారులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సచివాలయ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఏర్పాటు చేశాం. ఈరోజు ఈ చెరువు దగ్గరకు వస్తే ఫిషరీస్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి బోటును తరలించడానికి మేము ఇక్కడ ఉన్నాము అంటే ఎంతమంది ఉద్యోగులు ఈరోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరిగింది గత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో వాళ్ళ సేవలు కొనసాగించడానికి, వాళ్ళ ఉద్యోగులు కూడా చిత్తశుద్ధితో పనిచేయడానికి ఈరోజు అవకాశం ఉంది. కాబట్టి నేను ఉద్యోగులు అందరినీ కూడా కోరుకునేది మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆయన ఒక క్లియర్ అయినటువంటి మాట చెప్పాడు. ఏమి చెప్పాడంటే, మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే పలకండి, ప్రజల దగ్గరకు వెళ్ళండి, ప్రజల కష్టంగా సేవలు అందించండి అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈరోజు పనిచేస్తున్నాయి. అదేవిధంగా జిల్లాకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సదా సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందించడానికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే అందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా కూడా దాన్ని ప్రకటించడం జరిగింది. దాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకమైనటువంటి సమయం కాబట్టి ప్రజలు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నాం. అందరం అందుబాటులో ఉంటాం. అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నామో, అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా సేవలు అందించాలని తపన పడ్డామో, ఈరోజు అధికారం లేకపోయినా, ప్రభుత్వం లేకపోయినా ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలను ఆదుకునే విధంగా ప్రయత్నం చేసాం, అదే విధంగా తపన పడతాం. కాబట్టి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ప్రభుత్వం ఎక్కడన్నా అవసరం ఉంటే ప్రభుత్వ అధికారులతో మాట్లాడతారు. అవసరమైనటువంటి సేవలు కూడా నేరుగా అందించేటువంటి అవకాశం వెసులుబాటు ఉంటుంది. వాటిని సమీక్షిస్తున్నాం. అటు అధికారులతో మాట్లాడుతున్నాం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కూడా సమీక్షిస్తున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సదా సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటలు కీలకమైనటువంటి సమయం కాబట్టి జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఇంటి నుంచి బయటకు రాకుండా ఉండవలసినదిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.